SRH versus Delhi Capitals మధ్య జరిగిన మ్యాచ్లో SRH పై ఢిల్లీ క్యాపిటల్స్ 7 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. దీంతో సన్రైజర్స్ హైదరాబాద్ జట్టుకి వరుసగా రెండవ ఓటమి. అయితే ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన ఎస్ఆర్హెచ్ జట్టు 18.4 ఓవర్లలో 163 పరుగులకే కుప్పకూలిపోయింది. ఒక విధంగా చెప్పాలంటే ఢిల్లీ బౌలింగ్ ధాటికి చేతులెత్తేసిన ఎస్ఆర్హెచ్ బ్యాటర్లు. అయితే అనంతరం కీలక వ్యాఖ్యలు చేసిన ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్. అయితే ఈ మ్యాచ్లో ఎస్ఆర్హెచ్ ఓడిపోవడానికి ముఖ్య కారణం ఎస్ఆర్హెచ్ టాపార్డర్ విఫలం కావడమేనని చెప్పుకొచ్చాడు. అయితే ఈ మ్యాచ్లో ఎస్ఆర్హెచ్ బౌలింగ్ చాలా అద్భుతంగా ఉందని ఎస్ఆర్హెచ్ బౌలింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు రికీ పాంటింగ్. అయితే బౌలింగ్లో చాలా అద్భుతంగా రాణించిన బ్యాటింగ్లో మాత్రం దారుణంగా విఫలమయ్యారని అన్నాడు. ఒక్క అనికేత్ వర్మ తప్ప మిగతా వారంతా చేతులెత్తేయడంతో ఎస్ఆర్హెచ్ తక్కువ స్కోరుకే ఆలౌటైందని అన్నాడు. లేకుంటే మాత్రం భారీ స్కోరు చేసి ఉండేదని ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్ పేర్కొన్నాడు.